పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు బల్లని ప్రతి ఒక్కరూ సమీపించండి, ఎవరు కూడా నెగ్లెక్ట్గా ఉండొద్దు. దేవుని మహాకృపను బట్టి మనం ఈనాటి వరకు సజీవులుగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృపేనండి. ఎంతోమంది గతించిపోతున్నారు. ఆయా రకాలైనటువంటి భయంకరమైనటువంటి రోగముల చేత వెంటిలేటర్స్ మీద భయంకరమైనటువంటి ప్రయాసపడుతూ వేదన చెందుతున్నటువంటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. కానీ ఈనాడు నీవు నేను సజీవంగా ఉండగలిగి ఆరోగ్యంగా ఉండగలుగుతున్నామంటే అది కేవలం దేవుని కృప. ఇది ఒక్కటి మనం గుర్తించాలండి. దేవుడు మరి కనికరము చూపనిది, ఆయన కృప చూపనిది మనకి ఏది లభించదు, ఏది కూడా మనం పొందుకోలేము. ఈరోజు ఆయన కనికరంలో మనం ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. అయితే ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండో లైన్ చూద్దాం చూడండి. నేను మీకు విశ్రాంతి కలుగ చేసేదను, నేను మీకు విశ్రాంతి కలుగ చేసేదను, నేను మీకు, ఆయనే చెప్తున్నాడు. నేను ఆనాడు యేసు యేసు ప్రభు వారు సర్వలోకానికి ప్రకటన చేసినటువంటి మాట అండి. ఈరోజు మరలా వాగ్దాన రూపంలో మన ముందుకు వస్తున్నది, నేను మీకు విశ్రాంతిని కలుగ చేసేదను. అలసిపోయి ఉన్నావా? ఉద్యోగ పోరాటం చేసి చేసి అలసిపోయి ఉన్నావా? ఈ అప్పులు ఎలా తీరతాయి అని ప్రయత్నాలన్నీ చేసి చేసి అలసిపోయి ఉన్నావా? చదివి చదివి అలసిపోయి ఉన్నావా? అనేక రకాలైనటువంటి మరి పోరాటాలతోటి, ఆత్మీయ పోరాటాలతోటి నలిగిపోయి అలసిపోయి ఉన్నావా? చెడ్డ ప్రచారాలను బట్టి నీ హృదయం నలిగి విరిగి వేసారిపోయి అలసిపోయి ఉన్నావా? ఏంటి ప్రభా ఈ పరిచర్యలో ఇంకా గ్రోత్ లేదని సేవకునిగా కుమిలిపోతున్నావా? ఒక యవ్వనస్తుడిగా ఇంకా నేను సెటిల్ అవ్వలేదని అలసిపోయి ఉన్నావా? వివాహం కాక, గర్భఫలాలు లేక, ఆర్థికంగా ఇంకా బలపడక ఎన్నో రకాలైన సమస్యలతోటి అలసి సొలసి సొమ్మసిల్లిపోతున్న మీ జీవితాల్లో దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము విశ్రాంతిని కలుగ చేసేదను. విశ్రాంతి, దేవుడిచ్చేటటువంటి విశ్రాంతి ఎలా ఉంటుందంటే, ఆ ఇచ్చే బ్లెస్సింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అసలు అన్నీ అలా సమకూరుతూ ఉంటాయి. కనుక దేవుడు నీకు విశ్రాంతిని కలుగ చేస్తానని వాగ్దానం చేస్తుండగా నీ శరీరంలో ఉన్న ప్రతి రోగము నుంచి నీకు విడుదల ఈరోజు దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది ప్రభా అలసి సొలసిన స్థితిలో ఉన్నారు, సొమ్మసిల్లిపోతున్నారు ప్రభా. బిడ్డల్ని మీరు తాకండి, ముట్టండి, పని భారాలను తేలికపరచండి ప్రభా. మానసికమైన ఆలోచనల నుంచి విడుదల దయచేయండి, శాపము నుంచి విడుదల దయచేయండి, మూయబడిన గర్భాలను తెరవండి ప్రభా. వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. విడిపోయిన కుటుంబాలను కట్టండి. చిన్న బిడ్డల ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. కాలేజెస్, స్కూల్స్కు ఆయా ప్రయాణాలు వెళ్తున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఆయా ప్రాంతాలలో ప్రభా భయంకరమైనటువంటి వరదల నుంచి ప్రజలకు విడుదల దయచేయండి తండ్రి. ఆయా ఇజ్రాయేల్, ఇరాన్ అల్లర్ల నుంచి విడుదల దయచేయి. యుద్ధ ప్రాతిపదికన ఉన్నటువంటి దేశాలను ప్రభా మీరు విడిపించమని వేడుకుంటున్నాం. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చేయమని వేడుకుంటున్నాం. యవ్వనస్తులను దీవించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ కార్యాలు యేసు నామంలో జరుగును గాక దేవా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారు కష్టపడిన నాయన కష్టానికి నాయన ఆ బిడ్డలు పడుతున్న ప్రయాసకు తగిన ఫలితం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను దీవించండి అయ్యా. అనేక రకాల వ్యాధుల నుంచి మీరు విడుదల దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise God.